హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, ఈ దీపావళి అమావాస్య తర్వాత మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటనేది చూద్దాం. నిన్న మధ్యాహ్నం త్రీ థర్టీ నుంచి ఈరోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అమావాస్య అనేది ఉంది. సో ఈ టైంలో మీ వ్యక్తి మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా, అసలు మీరు గుర్తున్నారా, సో ఏం జరుగుతుంది అనేది మనం చూద్దాము. ఓకే, ప్రస్తుతానికి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది. ఓకే, సో చాలామంది అంటారు ఓన్లీ మా లైఫ్లో ఎవరూ లేరు మేడం, మేము సింగిల్స్ అంటారు. కానీ అటువంటి రీడింగ్స్ చేస్తే కనుక ఎవరు చూసేవాళ్ళు అనేది లేరు. నేను రెండు మూడు రీడింగ్స్ అనేది ట్రై చేశాను, కానీ ఎవరికీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అంటే నా ఛానల్ వ్యూవర్స్, మెంబర్స్ చాలామంది ఏంటంటే వాళ్ళు లవ్ రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉన్నారు, దానిలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం వల్ల నా రీడింగ్స్ చూస్తున్నారు. సో దానివల్ల కరెంట్ ఫీలింగ్స్ అనేది ఈరోజు చేయబోతారనమాట. సో మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును మూడు సార్లు తలుచుకోండి, అలాగే వాళ్ళతో మీరు గడిపిన హ్యాపీ మూమెంట్స్ అనేది గుర్తు తెచ్చుకోండి. ఓకే, ఇది ఏదైనా రావచ్చండి, ఎస్ అని రావచ్చు, నో అని రావచ్చు. అంటే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు, లేదు వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఏదైనా రావచ్చు, వాళ్ళ ఎనర్జీస్ వాళ్ళ ఫీలింగ్స్ అనేది. సో మీరు రెడీగా ఉండండి, అది ఏ విధమైన ఆన్సర్ వస్తేనో కూడా మీరు అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేయండి, సరేనా? నేను చెప్పే ఈ కలెక్టివ్ రీడింగ్లో అన్ని మెసేజెస్ అందరికీ వర్తించవండి, కొన్ని మెసేజెస్ కొంతమందికి వర్తిస్తాయి. సో అది మాత్రమే తీసుకోండి, మిగతావన్నీ మీకే అని మీరు అనుకోవద్దండి. ఇది జనరల్ రీడింగ్. సో చాలామంది చూస్తారు, అందరికీ రెజినేట్ అవ్వాలనే రూల్ ఏమీ లేదు. అలాగే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. సో నేను మీకు రిప్లై ఇస్తాను, లేదంటే ఈమెయిల్ కూడా పంపచ్చు. కానీ నెక్స్ట్ వీక్ నుంచి చేస్తాను, ఎందుకంటే ఈ వీక్ కొంచెం బిజీగా ఉన్నాను, ఊరు వెళ్తున్నాను రేపు. ఒక టూ డేస్ నేను రీడింగ్ అనేది చేయలేకపోవచ్చు, టూ త్రీ డేస్, ఓకేనా? అందుకని ఈరోజు ఈ రీడింగ్ చేస్తున్నాను, సరేనా? Let us start the reading. And అందరికీ నా tarot course short term long term తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇలాగే మీరు నేర్చుకుంటా ఇంకా చాలామంది టారో రీడర్స్ అనేది ఉండాలి అనేసి కోరుకుంటున్నాను ఇండియాలో. ఎందుకంటే అబ్రాడ్లో చాలా ఫేమస్, అసలు ఆస్ట్రాలజీ కంటే కూడా టారో అనేది చాలా ఫేమస్. ఇండియాలో అది తక్కువ మందికి తెలుసు అనమాట. సో ఈ టారో అనేది అందరూ తెలుసుకోవాలి, అందరూ లాభం పొందాలని కోరుకుంటున్నాను. సరే, let start the reading. Okay, మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును మూడు సార్లు తలుచుకోండి. అసలు వాళ్ళు ఏ ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. ప్రస్తుతానికి ఈ దీపావళి అమావాస్యలో వాళ్ళు ఎటువంటి ఎనర్జీలో ఉన్నారు, మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా, లేదంటే వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఎనర్జీస్ ఎలాగున్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్రస్తుతానికి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి.
The Moon, the Judgment, the Sun. Okay, so మీ వ్యక్తి మీనరాశి అయి ఉండొచ్చు, లేదంటే కుంభరాశి, వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి, మిథున రాశి, ఈ రాశులు అయ్యే అవకాశం అయితే ఉందండి. ఓకే, ఒకవేళ మీకు ఈ రాశుల రెజినేట్ అయితే కనుక ఈ రాశులు మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, సరేనా? సో ఈ వ్యక్తి ప్రస్తుతానికి ఏ ఎనర్జీలో ఉన్నారు? సో వాళ్ళు ప్రస్తుతానికైతే కొంచెము అంత మంచి ఎనర్జీ అని నేను చెప్పలేను. మంచి ఎనర్జీ ఇన్ the sense ఆరోగ్యం కొంచెం బాగా లేకుండా ఉండొచ్చు. అది మేబీ ఈ పండగ విషయంలో కొంచెం ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నారా, లేదంటే ఎక్కువగా కష్టపడ్డారా, సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేది కనబడుతున్నాయి. అవి చిన్న చిన్నవే, పెద్ద పెద్దదేం కాదు. మేబీ ఒక ఫీవరో హెడేకో ఏదో ఒకటి చిన్న చిన్నవే అనమాట, ఏదో హెల్త్ ఇష్యూ అనేది కనిపిస్తూ ఉంది. ప్లస్ ఇక్కడ ఏంటంటే చాలా డిసెప్షను, సీక్రెట్స్, చీటింగ్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే మీ పర్సను ఎవరి గురించో చాలా బాధపడుతున్నారో, అది మీ గురించా మరి వేరే వాళ్ళ గురించా అనేది తర్వాత తెలుస్తుంది మనకి. సో వాళ్ళు ఎవరో మోసం చేశారు అనే ఫీలింగ్లో అయితే ఉన్నారు. చాలా సీక్రెట్స్ ఉన్నాయి ఈ వ్యక్తి పట్ల, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనేది ఫీల్ అవుతున్నారు. కొంతమందికి వాళ్ళ అమ్మగారి హెల్త్ కూడా బాగలేకుండా ఉండొచ్చు. తల్లి ఆరోగ్యం గురించి కూడా వాళ్ళు చాలా ఆలోచిస్తుండొచ్చు, చాలా టెన్షన్ పడుతూ ఉండొచ్చు. ఎందుకంటే రా సడన్గా రాత్రి వేళ ఎవరికైనా కొంచెం ఎమర్జెన్సీగా అయ్యి ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా సరే, వాళ్ళ మదర్కి కానీ మదర్ స్థానంలో ఉండే వాళ్ళకి కానీ ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ అనేది వచ్చి ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏదో ఒక సెకండ్ ఛాన్స్ అనేది దొరికింది, ఒక ఎండింగ్ అయిపోయింది అనేది మళ్ళీ వాళ్ళు రీయూనియన్, రీకన్సిలియేషన్ జరిగింది. అది మీతోనా వేరే ఎవరితోనా అనేది మీరు కన్ఫర్మ్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి సెకండ్ ఛాన్స్ అనేది దొరికింది ఒక విషయంలో, ఒక వ్యక్తితో వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయ్యారు, రీయునైట్ అయ్యారు. వాళ్ళకి మళ్ళీ ఈ కనెక్షన్ని రైజింగ్ ఫ్రమ్ the Ashes అన్నట్టుగా ఇంకా అయిపోయింది, పూర్తిగా కంప్లీట్ అయిపోయింది, ఎండ్ అయిపోయింది అనుకునింది మళ్ళీ లైఫ్లోకి వచ్చిందనమాట, లైఫ్లోకి వచ్చిందనమాట. సో ఆ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ప్లస్ ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే ఈ హెల్త్ విషయం అనేది పక్కన పెడితే కనుక మిగతా విషయంలో అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ రిలేషన్షిప్ ఎస్పెషల్లీ రిలేషన్షిప్ పరంగా చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న పిల్లోడ్లాగా, చిన్న పిల్లలాగా వాళ్ళకి ఒక ఎనర్జీ అనేది ఉంది. Very innocent, pure, happy energy అయితే కనిపిస్తూ ఉంది. వాళ్ళకి ఏదైతే ఇంతకు ముందు చీటింగ్ అని, డిసెప్షన్ అని అనుకున్నారో దానికి మళ్ళీ పాస్ట్లో అనుకున్నారు వాళ్ళు. అలాంటిది వాళ్ళతోని కొంచెం క్లారిటీ వచ్చింది, వాళ్ళకి సెకండ్ ఛాన్స్ అనేది వచ్చింది. దానివల్ల ఏంటంటే వీళ్ళు చాలా హ్యాపీగా అనేది నాకు కనిపిస్తున్నారు. వాళ్ళ ప్రస్తుతం ఎనర్జీ అయితే హ్యాపీనెస్ కనబడతా ఉంది, ఒక ఎంజాయ్మెంట్, ఒక సెలబ్రేషన్ కనబడతా ఉంది. సో అల్టిమేట్గా చూస్తేనేమో వాళ్ళకి ఒక పాజిటివ్నెస్, ఒక హోప్ అనేది ఉంది. ఓకేనా? సో ఇప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ మీ గురించి ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో ఇది వాళ్ళ ఎనర్జీ, అది మీ గురించి అయినా అవ్వచ్చు, వేరే వాళ్ళ గురించి అయినా అవ్వచ్చు. వాళ్ళ కరెంట్ ఎనర్జీ ఈ విధంగా ఉంది. ఇప్పుడు చూద్దాము నా వ్యూవర్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఈ దీపావళి దీపావళి అమావాస్య సందర్భంగా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు నిన్న రాత్రి ఈ అమావాస్య రాత్రి ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఫీలింగ్స్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి నా వ్యూవర్ పట్ల. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. ఆర్కేంజల్ మైకిల్ మాకు గైడెన్స్ ఇవ్వండి. Nine of Swords, King of Wands, Page of Wands, Death, King of Cups, the Magician. Okay, so మీ పట్ల ఎలా ఫీల్ అవుతున్నారు? ఆల్మోస్ట్ చాలా మందికి ఇక్కడ నాకు చూసే వ్యూవర్స్కి ఏంటంటే ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, ఒక ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది, ఆల్మోస్ట్ ఇంకా డెడ్, ఈ కనెక్షన్లో ఏమీ మిగలలేదు అనేది మీరు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నారు. సో చాలామందికి ఒక నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ కూడా ఉండొచ్చు, లేదంటే లెస్ కాంటాక్ట్ ప్లస్ ఇంకా మీకై మీరు విడిపోయి ఉండొచ్చు. అంటే ఇద్దరు అనుకొని లేదు మనకి ఇది వర్కౌట్ అవ్వదు అనేసి విడిపోయి ఉండొచ్చు. కానీ దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఒక డిప్రెషను, యాంగ్జైటీ, హెల్త్ ఇష్యూ, మళ్ళా రాత్రి వేళ నిద్రపోకుండా ఆలోచించడము, బాధపడటము, ఏడవటము, ఇవన్నీ అయితే నాకు కనిపిస్తున్నాయి. అది మీ గురించి అనమాట. ఓకే, ఇది మీ గురించిన వాళ్ళ ఎనర్జీ. ఓకే, సో ఏం ఆలోచిస్తున్నారు ప్రస్తుతానికి అంటే ఏదైనా మీ వైపుకి రావాలి, మీ వైపుకి వచ్చి యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలా ప్రేమ కనిపిస్తూ ఉంది, ఆ వ్యక్తి ఒక మెచ్యూర్డ్ లవ్ అనేది కనిపిస్తూ ఉంది మీ పట్ల. వాళ్ళు మీ గురించి అనేది ఒక పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారు. ఈ కనెక్షన్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎలాగైనా సాధించాలి అనే ఒక పట్టుదల, ఒక ప్యాషన్తో అయితే ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని రూల్ చేయాలని అనుకోవటం లేదు. కాకపోతే ఏంటంటే అవసరమైతే కనుక అది కూడా చేస్తారు. అంటే ఏంటంటే ఒక డామినేట్ చేయటం కానీ, ఒక డెసిషన్ వన్ సైడెడ్ డెసిషన్ తీసుకోవడం కానీ అలాగైతే చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎలాగైనా సరే ఈ కనెక్షన్లో ఒక సక్సెస్ సాధించాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఫీలింగ్స్ అనేవి ఒక మెచ్యూర్డ్ ఫీలింగ్స్లోనే వస్తున్నాయి. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రేమని వాళ్ళు ఎనలైజ్ చేస్తున్నారు. అంటే నిజంగానే నాకు ఈ వ్యక్తి అంటే చాలా ప్రేమ ఉంది అని వాళ్ళు వ్యక్తపరచాలని, యాక్షన్ తీసుకోవాలనేసి కోరుకుంటున్నారు. ప్లస్ వాళ్ళకి ఇంకోటి ఏంటంటే మీ లైఫ్లో ఇంకెవరో ఉన్నారనే భయం కూడా ఉంది, వాళ్ళకి అనుమానం కూడా ఉంది. మీ లైఫ్లో ఇద్దరు కింగ్స్ ఉన్నారనేసి వాళ్ళ ఫీలింగ్. మీరిద్దరూ ఉన్న కలిసి ఉంటేనే కూడా మీ దగ్గర చాలా సీక్రెట్స్ ఉన్నాయి, ఒక చీటింగ్, ఒక డిసెప్షను అలాంటివన్నీ కనిపిస్తున్నాయి. సో ఇందాక మనకు వచ్చిన ఎనర్జీస్ ఏంటంటే మోస్ట్ ప్రాబబ్లీ ఆ మీ మీ ఎనర్జీస్ లాగే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి ఒక సెకండ్ ఛాన్స్ అనేది వాళ్ళకి మీరు ఇవ్వటం జరగటం జరిగింది, లేదంటే వాళ్ళు మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్లో అయితే మీ మీ ఇద్దరి మధ్యలో గొడవలు రావడము, అనుమానాలు రావడం అనేది నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో మీరు ఒకళ్ళకి ఒకళ్ళు థర్డ్ పార్టీ గురించి అనుమానపడ్డము, మీరు వాళ్ళని అనుమానించడం, వాళ్ళు మిమ్మల్ని అనుమానించడం, దానివల్ల కనెక్షన్ అనేది ఎండ్ అయిపోవటం, ఇదంతా జరిగింది పాస్ట్లో. కానీ ఇప్పుడు ఈ పాస్ట్ అనేది రీబర్త్ అవుతూ ఉంది, అదే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఈ కనెక్షన్ని ఎలాగ ముందుకు తీసుకువెళ్ళి ఎలాగ దీనిలో ఒక సక్సెస్ అనేది సాధించాలి అనేది ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఈ వ్యక్తి నుంచి ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది, ఒక ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుంది. కాకపోతే ఈ వ్యక్తికి కొంచెము ప్రైడ్, ఈగో అనేది ఎక్కువగా ఉంది. కా దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒక డైరెక్ట్గా రాకపోయినా సరే ఇండైరెక్ట్గా మీకు ఒక సిగ్నల్ ఇవ్వచ్చు, ఒక సైన్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఈ వ్యక్తి ఖచ్చితంగా ఒక బాగా ఆలోచించి ఒక మెచ్యూర్ డెసిషన్ తీసుకోబోతున్నారు. అలాగే వీళ్ళు ఒక మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. ఈ కనెక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు దా మీ కనెక్షన్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. ఎలాగైనా సరే నాకు ఒక సెకండ్ ఛాన్స్ కావాలి, నాకు ఈ కనెక్షన్లో మళ్ళీ ఒక గుర్తింపు రావాలి అనేది అయితే వాళ్ళు క్లియర్గా ఆలోచిస్తున్నారు. ఇది వాళ్ళ అమావాస్య రోజున వాళ్ళకి ఉండే ఆలోచనలు అనమాట. ఇంకా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? The tower. వాళ్ళు ఈ దీపావళి అమావాస్య సందర్భంగా వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలో ఎటువంటి మార్పులు వచ్చాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Two of swords. చూసారా కార్డ్స్ ఎలా వాటంతట అవే ఎగిరి పడుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, దానిలో అయితే ఎటువంటి డౌట్ లేదు.
The Towers, Two of Swords, Four of Pentacles, Seven of Wands, Seven of Pentacles, Nine of Cups. Okay, so bottom of the deck వచ్చేసి the Emperor. Okay, so ఈ వ్యక్తి యొక్క రాశులు వచ్చి మేషరాశి అయ్యే అవకాశం ఉంది, అలాగే కుంభరాశి, వృషభ రాశి, మళ్ళా ధనస్సు రాశి కూడా అయ్యే అవకాశం ఉంది, క్యాన్సర్ కూడా కనిపిస్తూ ఉంది, కర్కాటక రాశి కూడా. సో ఇవన్నీ నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగానే ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఒక ప్రొటెక్టివ్ నేచర్ కనపడతా ఉంది ఈ వ్యక్తిలోని. ప్రస్తుతానికి ఏంటంటే ఈ కనెక్షన్ ఎలాగోకలాగా కాపాడాలి అనేది కోరుకుంటున్నారు. ఎందుకంటే ఏదైతే మీ ఇద్దరి మధ్యలో ఒక టవర్ మూమెంట్ అయితే జరిగిందో, ఏదైతే పరువు నష్టం జరిగిందో, ఏదైతే మనస్పర్ధలు వచ్చాయో అందరికీ తెలిసి అది అల్లరిపాలు అయ్యారో, లేదంటే మీ ఇద్దరు మధ్య జరిగిన గొడవ అందరికీ తెలిసి అది పబ్లిక్ అయిందో, అది అంతా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఏదో ఒకలాగా ఈ కనెక్షన్ అనేది ప్రొటెక్ట్ చేయాలి, ఇది నెగిటివ్గా వెళ్ళిపోయి విడిపోకుండా ఏదో ఒకలాగా ఒక చిన్న విషయానికి ఇంత పెద్ద రాద్ధాంతమైంది, ఇంత పెద్ద టవర్ మూమెంట్ వచ్చింది, అంతా మనకు ఆలోచించడం అన్నీ కూలిపోయినాయి, కానీ దీన్ని ఏదో ఒకలాగా కాపాడాలి అని ఒక విధంగా ఒక సెల్ఫ్ డిఫెన్స్లోని ప్లస్ ఈ కనెక్షన్ కోసం నిలబడి అందరినీ ఎదుర్కొని వాళ్ళు ఈ కనెక్షన్ మళ్ళీ ఒక మంచి దారిలో తేవాలి అనేసి అయితే కోరుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి ఏది డెసిషన్ తీసుకోవాలనేది తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళకి రెండు దారులు ఉన్నాయి, ఒక క్రాస్ రోడ్స్ లాగా ఉంది. వాళ్ళకి రకరకాల మనుషులు రకరకాల రకరకాలుగా చెప్తున్నారు, నీకు ఈ వ్యక్తులు సరైనది కా సరైన వాళ్ళు కాదు, సో మీకు వేరే వాళ్ళని ఎంచుకోండి అది ఇది అని చెప్పేసి చాలామంది చాలా చాలా రకాలుగా చెప్తున్నారు. సో ప్రస్తుతానికి వాళ్ళ మైండ్ ఏంటంటే చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉందన్నమాట. అది ఎలాగా అనేసి, అంటే ఏ డెసిషన్ తీసుకుంటే మంచిది, వాళ్ళకి ఒక బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారంటే వాళ్ళకి మీరేం ఆలోచిస్తున్నారు, అసలు మీ సైడ్ నుంచి వాళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది వాళ్ళకి కొంచెం భయంగా ఉందన్నమాట. దానివల్ల ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, అందుకని దూరం నుంచి చూస్తున్నారు. సో దూరం నుంచి మీరు ఎలాగా బిహేవ్ చేస్తున్నారు, లేదంటే మీరు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, మీరు ఈ దీపావళికి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎవరెవరితో ఉన్నారు, ఏం పార్టీ చేసుకున్నారు, బంధువులు చుట్టాలు వచ్చారా, లేదంటే మీరు ఒక్కలే ఉన్నారా, అవి ఇవి అని అన్ని దూరం నుంచి వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఈ కనెక్షన్ అనేది గ్రో అవుతుంది. ఈ కనెక్షన్ ఏంటంటే ఒక చిన్న విత్తనం నుంచి ఒక పెద్ద వృక్షం లాగా రోజు రోజుకి మీ ఇద్దరి మధ్యలో ఫీలింగ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి బాగా పెరుగుతున్నాయి అన్నమాట, అభివృద్ధి చెందుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇది రైట్ టైం కాదు, నేను నా ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక పొజెసివ్నెస్ కనబడుతూ ఉంది. వాళ్ళు చాలా సీక్రెటివ్గా ఉన్నారు, వాళ్ళ విషయాలు ఏవి మీకు తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. ప్లస్ వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళ బిజినెస్ కానీ వాళ్ళ జాబ్ కానీ దాని మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి మనీ సేవింగ్ చేయాలి, వేరే ప్రాజెక్ట్లో పెట్టాలి అనే యొక్క ఆలోచన కూడా ఉంది. అది కూడా మీ ఫ్యూచర్ కోసమే. మీరిద్దరూ కలిసి ఉంటే ఎలాగ ఉండాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక వెంటనే ఒక పిల్లల్ని కనాలి, ఇలాగా వాళ్ళ ఫ్యూచరిస్టిక్ ఆలోచనలు అయితే కనబడతా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే ఒక న్యాయం చేయాలి, నేనే నా సైడ్ నుంచి ఏదైనా పొరపాటు జరిగితే కనుక అది సరిదిద్దుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని వదిలేసే లాంటి కనెక్షన్ అయితే కాదు. ఎందుకంటే మీరు వాళ్ళకి ఒక విష్ ఫుల్ఫిల్మెంటు అన్నీ ఉన్నాయి మీలోని, వాళ్ళకి కావాల్సిన విషయాలన్నీ ఉన్నాయి, మీకు వాళ్ళకి నచ్చిన గుణాలన్నీ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. కాకపోతే ప్రస్తుతానికైతే సైలెంట్గా కూర్చోన్నారు. కానీ ఫ్యూచర్లో అయితే వాళ్ళు ఖచ్చితంగా ఒక యాక్షన్ అనేది తీసుకుంటారు. మీ ముందుకి ఒక చిన్న స్టెప్ అయితే వేస్తారు. వేసి వాళ్ళ నుంచి ఒక గుడ్ న్యూస్, ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. సో ప్రస్తుతానికైతే వాళ్ళు వాళ్ళని వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు మీ దగ్గరికి రావటానికి, మీతో మాట్లాడటానికి, మీతో ఏవైతే క్లాషెస్ ఉన్నాయో వాటికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటానికి, క్లారిటీ ఇవ్వటానికి వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారనమాట. సో ఇది మీ వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్, ఈ దీపావళి అమావాస్య తర్వాత వాళ్ళ మనసులో వచ్చిన మార్పులు, వాళ్ళ ఫీలింగ్స్లో వచ్చిన మార్పులు. ఓకే, సో ఎంతమందికి రెజినేట్ అయింది అది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks అండి. నేను ఇంకొక టూ డేస్ వరకు రీడింగ్స్ చేయలేను, ఊరు వెళ్తున్నాను కాబట్టి. సో మళ్ళీ maybe most probably Saturday, Friday కానీ సాటర్డే కానీ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండండి. బాయ్.